హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని ముక్కెర లాలయ్య ఇంటి నుండి సాంబశివరావు ఇంటి వరకు రెండున్నర కోట్లతో సీసీ రోడ్డు అభివృద్ధి పనులకు మంత్రి దానసరి అనసూయ సీతక్క కృషితో నిధులు మంజూరు చేయడం జరిగింది. సీసీ రోడ్డు ఏర్పాటుకు నిధులు మంజూరు చేసిన మంత్రి సీతక్కకి కాంగ్రెస్ పార్టీ ములుగు జిల్లా నాయకులు ఎర్రబెల్లి మనోజ్ బుధవారం మర్యాదపూర్వకంగా కలిసి గ్రామ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ గల్లీ గల్లీకి సీసీ రోడ్ల నిర్మాణంకి ఎనలేని కృషి చేసి నిధులు మంజూరు చేసిన మంత్రి సీతక్కకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నిధులు మంజూరు కోసం సహకరించిన కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులకు ఎర్రబెల్లి మనోజ్ ధన్యవాదాలు తెలిపారు. ఏటూరు నాగారం మండలాన్ని రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లి ఆదర్శ మండలంగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. మండలానికి ఇప్పటికే central lighting, R T C bus depot, fire station, బురద రోడ్లు లేకుండా అనేక గ్రామాలలో గల్లీలో సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేయడం జరిగిందని, సీతక్క కృషితోనే గ్రామాల అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు.